మీ పేరు అన్న నా పేరు వీరేష్ అన్న ఓకే ఏ ఊరు కంపాడు ఓకే అది గడరు మండలం నేను రోటెక్స్ ఒక సిరీస్ కొట్టాను ఫస్ట్ ఫస్ట్ రౌండ్ కొట్టారు ఫస్ట్ రౌండ్ కొట్టాను ఓకే ఎట్లా ఉంది అన్న ముందు ఎట్ల ఉంది కొట్టిన తర్వాత ఎట్లా ఉంది కొట్ట ముందు మామూలుగా అసలు కొమ్మ అనేది వెడల్ చాపలేదు సిక్స్ రాలేదు అన్న కొట్టిన తర్వాత కొమ్మ బాగాలి పూత బాగా సైడ్ కొమ్మ బాగా గ్రోత్ బ్రాంచెస్ బాగా వచ్చాయి బాగా వచ్చాయి ఓకే తర్వాత నెక్స్ట్ రౌండ్ కొట్టి ఆయిస్ ఐస్ ఆక్స్ఫైజ్ కొట్టమచ్చని ఇది కొట్టారు కొట్టిన తర్వాత ఫ్లవరింగ్ బాగా వచ్చింది వైరస్ కూడా మామూలుగా కంట్రోల్ అయింది వైరస్ కూడా కంట్రోల్ అయింది కంట్రోల్ అందంగా బాగా చెట్టు కూడా బాగా పెరిగింది అన్న ఓకే దీని కూడా గ్రోత్ వచ్చింది వైరస్ కూడా కంట్రోల్ అయింది కంట్రోల్ అయింది ఓకేనా బాగుంది కొట్టుకోవచ్చు రైతులు కూడా బాగా బాగుంది బాగున్నది మళ్ళీ మూడో రౌండ్ ఇది కొట్టారు మూడో రవణ కూడా ఇదే కొట్టడం మళ్ళీ మూడో రౌండ్ కూడా ఆక్సీ ఐసే కొట్టారు ఓకే ఓకే ఇంకా అప్పుడు కొట్టడం మీకు ఇంకా బాగా వచ్చింది బాగా వచ్చిందన్నా ఇది అరవై రోజులు డెబ్బై రోజుల పేర్లా గడుస్తుంది అనుకుంటున్నారు ఇప్పుడు మీరు ఎన్ని రోజులు ఇది నలభై ఐదు రోజులు నలభై రోజులు పంట అంతే కరెక్ట్ నలభై ఐదు రోజులు అంతే నలభై ఐదు రోజులు కానీ ఇప్పుడు మనకు ఒక మూడు నెలలు రెండు నెలలు క్రాప్ మాత్రం ఉంది ఒక అరవై డెబ్బై రోజులు క్రాప్ మాత్రం ఉంది అంత హైట్ ఉంది అంత గ్రోత్ బ్రాంచెస్ హెవీగా ఉన్నాయి కాకపోతే పక్క చేను మంచి చేయండి అంటే పక్క చేను ఉంది మా ఆ చేను ఎన్ని రోజులు ఏంటంటే గ్యాప్ వేసి మనకు ఆ చేను మన తేడా ఎంత ఉంది వారం అంతే వారానికి మీకు ఇంత తేడా ఉంది

ఇప్పుడు మన రెగ్యులర్ వాడిన దానికి వాడిన దానికి డిఫరెన్స్ అయితే ఉంది మీకు కలర్ చూసినారు మీరు అంటే ఈ సంవత్సరం వాడారు నా ఏమైనా ఇంత ముందు లాస్ట్ ఇయర్ ఏమైనా వాడారు లాస్ట్ ఇయర్ వాడారు లాస్ట్ ఇయర్ అంటే ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఉంటే వాడుతున్నారు అవునవును అవును లాస్ట్ ఇయర్ వాడడం వల్ల కంటిన్యూ వాడుతున్నారు కంటిన్యూ చేస్తున్నారు ఓకేనా అంటే మనము కొట్టేదానికి రెగ్యులర్ వాడిన దానికి వాడిన దానికి చాలా తేడా ఉంది మీకు అయితే పక్క చెరువు మంచి అనేది చాలా తేడా ఉంది బాగుంది అన్నట్టు అదే ప్రతి రైతు యూజ్ చేసుకోవచ్చు కదా రెగ్యులర్గా వాడుకోవచ్చు రెగ్యులర్గా వాడుకోవచ్చు నెంబర్ వన్ ఉండకపోతే ఓకే ఓకేనా థ్యాంక్ యూనా